నమస్కారం, BK PLD NEWS కి స్వాగతం. ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పాలపర్తి విజేష్ రాజ్ ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గంలోని పేర్లమిట్ట గ్రామంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో సంతనూతలపాడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పాలపర్తి విజేష్ రాజ్ను, అలాగే బాపట్ల పార్లమెంట్ అభ్యర్థి జేడి శీలంని గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ తోనే అభివృద్ధి జరుగుతుందని ప్రతి ఒక్కరూ హస్తం గుర్తుపై ఓటు వేసి వేయించి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, సిపిఎం, సిపిఐ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయలేదు. కడప ఉక్కు కర్మాగారాన్ని నిర్మిస్తామని, రామాయపట్నం పోర్టు నిర్మిస్తామని అనేక వాగ్దానాలు చేసింది. ఏ ఒక్కటి అమలు చేయలేదు. రాజధాని నిర్మాణానికి నిధులు ఇస్తానంది.
ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికల్లో ఒకవైపు మతాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల్ని భావోద్రేకాలకు గురి చేసి ఓట్లు వేయించుకునేటువంటి బీజేపీ, దాని అనుబంధ సంస్థలు ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, ఈ సంస్థలన్నీ కలిపి దీనికి తోడుగా మన రాష్ట్రంలో బీజేపీకి వంతు పాడుతూ కాంగ్రెస్, తెలుగుదేశం, జనసేన, అట్లాగే వైఎస్ఆర్ పార్టీ, ఈ మూడు పార్టీలు కూడా బీజేపీకి తొత్తుగా వ్యవహరిస్తున్నటువంటి నేపథ్యంలో మతతత్వ పార్టీలకు వ్యతిరేకంగా దేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఇండియా కూటమి, కమ్యూనిస్ట్ పార్టీలు ఇరవై నాలుగు కూటమి అభ్యర్థిగా మన సంతనూతలపాడు నియోజకవర్గంలో మన మాజీ శాసనసభ్యులు పాలపర్తి డేవిడ్ రాజు గారి అబ్బాయి విజేశ్వరరాజు గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఉన్నారు. అట్లాగే బాపట్ల నియోజకవర్గానికి జేడి శీలం గారు పోటీ చేసి ఉన్నారు. వారిద్దరికి కూడా హస్తం గుర్తు హస్తం గుర్తు మీద మీ ఓటు వేసి గెలిపించాలని కోరుతూ ముందుగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
పద్దెనిమిదవ పార్లమెంటుకి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మూడు దఫాలు ఎన్నికలు పూర్తయినాయి. మరొక నాలుగు దఫాలు ఎన్నికలు జరగాలి. ఈ ఎన్నికలు సాధారణమైనటువంటి ఎన్నికలు కాదు, అసాధారణమైనటువంటి ఎన్నికలు. ఎందుకంటే మోడీ గత పదేళ్ల కాలంలో భారత రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని తుంగలో తొక్కి అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేసి కేవలం కార్పొరేట్ కంపెనీలకి ఏజెంట్లుగా, అంబానీ అదానీలకి ఏజెంట్లుగా మాత్రమే ఉండటం కాకుండా ఇప్పటివరకు జరిగినటువంటిది ట్రైలర్ మాత్రమే. మరొకసారి నన్ను గెలిపించండి, అసలైనటువంటి సినిమా ఉంటుంది అని చెప్పి మోడీ ప్రకటించాడు. అంటే మరొక ఇండియా కూటమి దేశంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. ఈ దేశంలో ఇండియా కూటమి అధికారంలోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. మోడీ గన గెలిస్తే వాళ్ళు ప్రకటిస్తున్నట్లుగానే మొత్తం సంపద అంతా కూడా కార్పొరేట్లకు అప్పచెప్పడమే కాకుండా వ్యవసాయాన్ని గతంలో కార్పొరేట్లకు అప్పచెప్పడానికి మూడు వ్యవసాయ చట్టాలను తీసుకొచ్చారు. ఆ మూడు వ్యవసాయ చట్టాలు కాంట్రాక్ట్ వ్యవసాయం పేరుతోటి కార్పొరేట్ వ్యవసాయం తీసుకురావాలి, రైతుల నుంచి బలవంతంగా భూములు లాక్కోవాలని మూడు వ్యవసాయ చట్టాలు చేశారు. దానికి వ్యతిరేకంగా నాలుగు వందల రోజుల పాటు ఏడు వందల యాభై మంది రైతులు మనం చేసి పోరాడి విజయం సాధించారు.
పోటీ చేస్తా ఉన్నాను. మరి మా తండ్రి గారు కూడా గతంలో సంతనూతలపాడు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పనిచేయడం జరిగింది. మీ అందరికీ కూడా సుపరిచితులు. మరి పార్లమెంటులో కూడా మాకు ఎంతో మంది బంధువులు ఉన్నారు. మరి మీ అందరికీ కూడా నేను ఒకటే విన్నపం చేస్తా ఉన్నాను. ఇండియా కూటమి బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులైనటువంటి నన్ను హస్తం గుర్తు మీద మీ ఓటు వేసి గెలిపిస్తే గనక గతంలో మరి మా తండ్రి గారు ఏ విధంగా అయితే సేవ చేశారో అదే విధంగా నేను నిత్యం మీకు అందుబాటులో ఉంటూ మంచి సేవ చేస్తానని, సంతనూతలపాడు నియోజకవర్గ అభివృద్ధిలో నేను కూడా తోడ్పడతానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా.